ధనస్సు రాశివారు గమనించండి. 20 సెప్టెంబర్ 1921, 22 ఈ 3 రోజులలో మీ జీవితంలో అద్భుతమైన మార్పులు జరగబోతున్నాయి. నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. ఒక ముఖ్యమైన విషయం, ఈ సమయంలో మీకు వ్యతిరేకంగా ఉండే ఒక మహిళ మీ జీవితంలో పెద్ద ఆటవాళ్లలో ఒకరుగా కనిపించవచ్చు. ఆమె ప్రయత్నాలు మీకు ఆటంకం కలిగించాలనుకుంటే కూడా సరైన జాగ్రత్తలు తీసుకుంటే మీరు విజయాన్ని సాధించగలరు. ఈ 3 రోజులలో మీరు ఊహించని మార్పులు, సానుకూల పరిణామాలు, ఆర్థిక లాభాలు, కుటుంబంలో శాంతి మరియు కొత్త అవకాశాలు చూడవచ్చు. ఇప్పుడు మీ కన్ను తెరచి సిద్ధంగా ఉండండి ఈ మార్పులను పూర్తి ఫలితంగా స్వీకరించేందుకు. రాబోయే 3 రోజుల్లో 20 సెప్టెంబర్ 1921, 22 మీకు అసలైన అదృష్టం చేరబోతోంది. ప్రతి విధంగా అన్ని అంశాలలో ఇది మీకు లాభాలను తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ అదృష్టాన్ని ఒక్కసారిగా వదలకుండా పూర్తి వినియోగించుకోండి. ఏదైనా మంచి అవకాశం కనిపిస్తే తక్షణమే ఆలోచించకుండా దానిని అందుకోండి. ఈ రాశివారికి ఈ 3 రోజులలో ప్రత్యేకంగా మార్పులు, లాభాలు, సానుకూల పరిణామాలు కనపడబోతున్నాయి. ఆర్థిక లాభాలు, ఉద్యోగ అవకాశాలు, కుటుంబ శాంతి, వ్యక్తిగత విజయాలు ఇలా అనేక మార్పులు ఎదురవుతాయి. కానీ ఒక ముఖ్య విషయం, ఈ సమయంలో ఒక పేరుగల స్త్రీ మీ జీవితానికి పెద్ద శత్రువుగా కనిపించవచ్చు. ఆమె ప్రయత్నాలు మీను నాశనం చేయాలనిపిస్తుంది. ఈ వీడియోలో ఆ పరిస్థితి నుండి ఎలా బయటపడాలి, అదృష్టాన్ని ఎలా సురక్షితం చేసుకోవాలి, ఏ విధమైన పరిహారాలు పాటించాలి అన్న విషయాలను కూడా వివరంగా తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు ఈ 3 రోజుల అదృష్టాన్ని పూర్తి మేలు చేసుకోవడానికి మీకు అవసరమైన మార్గదర్శకాలు మీకోసం. రాశి చక్రంలో 9వ రాశి అయిన dhanassu rashi పరిధిలోకి వచ్చేవారు మూల నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం. ఈ సంవత్సరం dhanassu రాశివారికి ఫలితాలు ఇలా ఉన్నాయి. ఆదాయం 5, ఖర్చు 5, రాజయోగం 1, అవమానం 5. ఈ రాశివారికి అదృష్ట సంఖ్యలు 1, 3, 5, 6, 9. కలిసి వచ్చే వారాలు ఆదివారం, గురువారం, బుధవారం, శనివారం. స్టార్ నెంబర్ 3. మూల నక్షత్రం జాతకులు క వైజ్యురము, బ్లూ సాఫాము. పూర్వషాఢ నక్షత్రం జాతకులు క వజ్రము, డైమండ్. ఉత్తరాషాఢ నక్షత్రం జాతకులు కెంపు, యూబీ. ఈ ఉంగరాలు ధరించడం వలన మీకు ధనప్రాప్తి కలుగుతుంది. ఇకపోతే ఇంట్లో శుభకార్యాలు జరగడానికి కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి dhanassu రాశివారికి ఈ కాలంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది అని చెప్పవచ్చు.
ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ ఇప్పుడు పూర్తిగా తొలగిపోతాయి. ఇక ముందు మీ జీవితంలో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తున్నాయి. ఇటీవల మీరు పెట్టిన పెట్టుబడులన్నీ ఇప్పుడు ఫలించడం మొదలవుతుంది. వ్యాపారాల్లో అనుకూలత, ఆర్థిక లాభాలు బాగా కలుగుతాయి. రాబోయే 3 రోజుల్లో డబ్బుకు అసలు కొరత ఉండదు. ఎటు చూసినా ఆకస్మిక ధన లాభాలు మీ వైపు పరుగెత్తుకొస్తాయి. నాలుగు వైపులా సంపద లభించడం వల్ల ఈ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఏమో కాని ఇంత అదృష్టం అని అందరూ ఆశ్చర్యపోతారు. గతంలో మిమ్మల్ని దూరం చేసుకున్నవారు, మీకు అన్యాయం చేసినవారు ఇప్పుడు తిరిగి వచ్చి మీ పాదాల దగ్గర ఉంటారు. వారి తప్పును అంగీకరించి మీకు మద్దతుగా మారతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇతరులను ఆకట్టుకునే వ్యక్తిత్వం మీకు సహజంగా లభిస్తుంది. కాబట్టి dhanassu రాశి వారికి ఈ సమయం నిజంగా సువర్ణ యుగం అని చెప్పుకోవచ్చు. dhanassu రాశివారు సహజంగానే అలంకార ప్రియులు. ఎప్పుడూ తమ అందాన్ని మెరుగుపరుచుకోవాలనే కోరిక వీరిలో బలంగా ఉంటుంది. వీరి మాట తీరు కూడా ఎంతో వినసొంపుగా ఉంటుంది. కాబట్టి మాట్లాడుతున్నప్పుడు అందరూ ఆకర్షితులవుతారు. ముఖ్యంగా ఈ రాశి స్త్రీలు అద్దం ముందు నిలబడి తమ అందాన్ని చూసుకుని మురిసిపోవడం సహజమే. ఈ రాశివారు ఎప్పుడూ ఎత్తుకు పై ఎత్తు ఎదగాలని, జీవితంలో అత్యున్నత స్థానాలకు చేరాలని తపన పడతారు. ఎలాంటి అపజయాలు ఎదురైనా వాటి ముందు తలవంచరు. పోరాడుతూ చాకచిక్యంగా ప్రతి అడ్డంకిని దాటుతూ లక్ష్యాన్ని చేరుకుంటారు. ఇవారికి సహజంగానే ప్రజల అభిమానాన్ని పొందే లక్షణం ఉంటుంది. విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఎటు చూసినా ప్రజల మద్దతుతో రాణిస్తారు. dhanassu రాశివారు ఆర్థిక క్రమశిక్షణలో చాలా జాగ్రత్తగానూ ఉంటారు. తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులను మరింత అభివృద్ధి చేసి గొప్పగా నిలబడతారు. విదేశీ యాత్రలు వీరికి ఎంతో లాభకరం. సంగీతం, సాహిత్యం, సాంకేతిక విద్య, వైద్య విద్య ఇలాంటి రంగాలలో వీరు ప్రతిభ కనబరుస్తారు. వీరి కోపం త్వరగా వస్తుంది, కానీ అదే వేగంగా చల్లారిపోతుంది కూడా. ఈ రాశివారు ఎవరినీ తక్కువగా చూడరు. అందరినీ ఒకే స్థాయిలో చూడగల గొప్ప గుణం వీరిలో ఉంటుంది. ఎలాంటి కష్టమైనా రాజీ పడకుండా కష్టపడి ముందుకు వెళ్లడం వీరి సహజ లక్షణం. ఇప్పుడు మీకే గెలుపు సమయం వచ్చేసింది. ఇండ్లలో ఎన్నో రోజులు మానసికంగా దిగజారిన మీకే ఇదే సందేశం. నీవు పడిన కష్టాలు వృధా కాలేదు. ఒక చిన్న మలుపు మీ జీవితాన్ని తారుమారు చేస్తుంది. అది ఈ సెప్టెంబర్ 22 నుంచి 20 మధ్యనే అని యోగాలు సూచిస్తున్నాయి. ఇప్పటివరకు అడుగుపెట్టని అవకాశాలు ఇప్పుడు మీకు వచ్చేస్తాయి. ఉద్యోగం, బిజినెస్ డీల్స్, ఆర్థిక లాభాలు లేదా పెండింగ్ సంపదలు నేరుగా మీకు చేరవచ్చు. ఎవరైనా మీకు చేదు చేశారని నమ్మకమే కగినాడేమో, ఆ బాధ మీ 11 శక్తికి ఇంధనం ఇచ్చింది. ఇప్పుడు మీరు పునరుజ్జీవం పొందుతారు. ఈ 3 రోజుల్లో జాగ్రత్తగా ఉండండి. కొత్త బంధాలు, కీలక పరిచయాలు మీ జీవితానికి బలమైన మలుపు తేవచ్చు.
బాల్కంలోకి ఆనందాన్ని మాటల్ని పంచుకుందాం. కానీ ఆ అశేష అదృష్టాన్ని పత్రలుగా ఎవరికైనా ఎగ్జిబిట్ చేయవద్దు. అమావాస్య గ్రహణ రోజులలో సాధ్యమైన చిన్న ఆచారాలు చేయండి. ఇంటిని శుద్ధి చేయండి, దీపరాధన చేయండి. పితృతర్పణ, సూక్ష్మ పూజలు చేయడంతో మంచి ఫలితాలు ఎక్కువగా వస్తాయి. ఇది ఖచ్చితంగా ఒక అవకాశం. చేసేది చేయండి, ఎదిగే హృదయం పెట్టుకోండి. ఇప్పుడు నిశ్శబ్దంగా ముందుకు సాగితే ఆ రాబోయే రోజులు మీకే సకల విజయం ఇస్తాయి. కాలంలో మీ జీవితంలో చాలా మంచి మార్పులు వచ్చేస్తున్నాయి. మీరు సాధించాలనుకున్న పెద్ద లక్ష్యాలు ఇప్పుడు వీలవుతున్నట్టు కనిపిస్తుంది. అయితే ఒక చిన్న జాగ్రత్త మాత్రమే తీసుకోండి. పేర్లు ఏస్ అక్షరంతో మొదలయ్యే మహిళలతో బాగా స్నేహం చేయొద్దు. ఆ పరిచయాల్లో కొంత జాగ్రత్త పాటిస్తే మిగతా అన్ని విషయాలు మీ అనుకూలంగా ఉంటాయి. మీ షార్ట్ ఫార్ములా విజయానికి ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి కుంకుమార్చన చేయండి. ఇది సంపదకు దారితీస్తుంది. శనివారం హనుమాన్ దేవాలయంలో నెయ్యితో దీపం వెలిగించండి. భక్తి స్థితి బలపడుతుంది. ప్రతిరోజు లేదా వ్యాసంగా లలితా సహస్రనామం వింటే ఆధ్యాత్మిక శక్తి మరియు అదృష్టం పెరుగుతుంది. వాణిజ్యంగా అభివృద్ధి కోరుకుంటే కార్యాలయంలో చిన్న దీపారాధన చేయడం మొదలుపెట్టండి. పాజిటివ్ ఎనర్జీ తక్షణమే వనవుతుంది. మరియు ఒక ముఖ్యమైన విషయం, వచ్చే ఈ రోజులలో మీ లక్ మీతో ఉంది. అవకాశాల్ని సద్వినియోగం చేయండి, కానీ వాటిని ఎవరితోనూ అశ్రద్ధగా పంచుకోకండి. ఈ సూచనలు పాటిస్తే మీ వ్యాపారం, కుటుంబ శాంతి, ఆర్థిక స్థితి అన్నీ మెరుగవుతాయి. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి, అనాథసల్లో ఉండే చిన్న పిల్లలకి వస్త్రదానం లేదా అన్నదానం చేస్తే మీరు మరింత పుణ్య ఫలితాన్ని అనేది ఖచ్చితంగా పొంది తీరుతారు. తెలుసుకున్నారు కదండి, ఏ పేరుగల స్త్రీ ఈ రాశివారికి అతిపెద్ద శత్రువు కాబోతుంది, ఏ విధంగా మీ జీవితాన్ని నాశనం చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన హైప్ ఆప్షన్ ద్వారా పాయింట్స్ క్లిక్ చేసి మా వీడియోను ఇంకొంతమందికి చేరేలా చేయండి. మరియు మా ఛానల్లోకి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.